హలో ఎవ్రీవన్, నేను ఆదివరాహస్వామి గుడికి వెళ్ళాను. మేము వెళ్ళేసరికి కొంచెం టైం అయింది. అప్పటికే అందరూ వచ్చి దర్శనం చేసుకున్నారు. లాస్ట్లో వెళ్ళాము. ఇదే వరాహస్వామి గుడి. ఈ పక్కన ఇదంతా ఓపెన్ ప్లేస్, చాలా బాగుంటుంది ప్లేస్. బైక్, కారు కొత్తగా ఏమైనా కొనుక్కుంటే వెహికల్ పూజలు కూడా చేస్తారు. ఈ వీడియోలో కనిపిస్తున్న చెట్టు దగ్గర అక్కడ ఒక చిన్న పాము పుట్ట ఉంది. అక్కడే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు. ఈ పక్కన వంటలు చేయడానికి, లంచ్ అవి చేయడానికి ఒక హాల్ ఉంటుంది. అక్కడ భోజనాలు చేస్తారు. ఇదే కనిపిస్తున్న హాల్. దాని పక్కనే ఇంకొక రూమ్ ఉంది. అందులో ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. అంటే ఏమైనా బ్రహ్మోత్సవాలు అలా చేసినప్పుడు ఊరేగింపు చేసేవి, ఇంకా కళ్యాణం చేసేవి ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి ఈ రూమ్లో. ఈ పక్కన రూమ్లో టికెట్స్ తీసుకున్న వాళ్ళకి పూజలు, సంకల్పము చెప్పడానికి ఆ రూమ్లో చేస్తున్నారు. ఇంకొక సైడ్ హాల్ ఉంది, పెద్ద హాలు, అంటే కళ్యాణ మండపం లాగా ఒక పెద్ద హాల్ ఉంది. ఇక్కడ ఎవరైనా భోజనం పెట్టించాలనుకుంటే 10,000 అంట. 125 మెంబర్స్కి ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. అక్కడ బోర్డు కూడా రాసుంది 125 మెంబర్స్కి 10,000 రూపీస్ అని. స్వామివారికి వెండిది కిరీటం లాంటిది చేపిస్తున్నారంట. దానికి 12 కిలోలు వెండి పడుతుందని చెప్పారు. ఇప్పటివరకు 4 కిలోల వెండి వచ్చిందంట. అంటే దాతలు డబ్బులు కానీ అలా ఇస్తారు కదా, 4 కిలోలు వచ్చిందంట ఇప్పటివరకు. అలానే ఉత్సవ విగ్రహాలకి బంగారు ఆభరణాలు చేపిస్తున్నారంట. వాటికి 2 లక్షలేమో అవుతుందని చెప్పారు పూజారి గారు. అది చిదంబరంలో ఎక్కడో చేపిస్తున్నారంట. వాటికి అమౌంట్ 70,000 వచ్చిందంట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవ్వడానికి, ఎవరైనా ముందుకు వచ్చే వాళ్ళు ఉంటే ఇవ్వండి అని అక్కడ అనౌన్స్మెంట్ చేశారు. ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టారు వరాహస్వామి గురించి, అంటే ఆయన అవతారము, ఆ విగ్రహము, వాటి గురించి డీటెయిల్స్ అన్నీ ఈ బోర్డులో పెట్టారు. దేవుడిని ఫోటో తీసుకోవడానికి వీల్లేదు, ఫోటోగ్రఫీ not allowed అని చెప్పారు. అందుకే నేను ఇక్కడ ఉన్న ఈ బోర్డు పైన ఉన్న దేవుడిని ఫోటో తీసి మీకు చూపిస్తున్నాను. అంటే ఏదైనా ప్లేస్లో వాళ్ళేమీ అక్కడ మనం వీడియో తీస్తున్నామా, ఫోటో తీస్తున్నామని చూడట్లేదు. కానీ ఒకసారి వద్దని చెప్పిన తర్వాత తీయడం నాకు ఇంట్రెస్ట్ లేదు, అందుకే నేను తీయలేదు. సీక్రెట్గా తీయాలంటే తీసే ఛాన్స్ ఉంది, బట్ ఎందుకులే అని నేను తీయలేదు. నాకు ఇన్ని రోజులు చాలా డౌట్ ఉండేది, ప్రతి మెయిన్ టెంపుల్స్లో ఫొటోసు, వీడియోగ్రఫీ not allowed అని ఎందుకు పెడతారా అని. నేను పెద్ద ఏజ్ ఉన్న, అంటే ఈ టాపిక్ మేము ఎప్పుడో మాట్లాడుతూ ఉన్నాము, ఈ ట్రిప్కి వెళ్ళొచ్చాము ఇలా అని ఇంటి పక్కన ఉండే ఒక అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతున్నాము. అప్పుడు అమ్మమ్మ నేను అడిగాను, ఎందుకు అంటే పెద్ద ఆవిడ కదా, మరి ఆవిడకి ఏమైనా తెలిసి ఉంటుందేమో అని, ఎందుకు ఫొటోసు వీడియోస్ తీయొద్దని టెంపుల్స్లో పెడతారంటే ఆమె నాకు చెప్పింది, ఫొటోసు వీడియోస్ అలా తీయడం వల్ల ఆ విగ్రహానికి ఉన్న శక్తి తగ్గిపోతుంది, అందుకే తీయొద్దని, ఫోన్స్ అలో చేయరు, ఫొటోసు వీడియోస్ తీయొద్దని చెప్తారని. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఇదేనా ఆన్సర్, ఇంకా వేరే ఏదైనా ఉందా? ఎందుకు ఫొటోసు వీడియోస్ తీయొద్దని టెంపుల్స్లో మెన్షన్ చేస్తారు, ఎందుకు అలో చేయరు?
మేము వెళ్ళిన రోజు ఇక్కడ భోజనాలు అయితే ఏమీ లేవు. ఆ ముందు రోజు లంచ్ పెట్టారంట, అన్నప్రసాదము. మేము దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఆ రోజు ఇక్కడికి ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఏదో షార్ట్ ఫిల్మ్ తీస్తున్నట్టున్నారు. కెమెరాస్ అవన్నీ తీసుకొని వచ్చారు. ఆ హాల్లో కూర్చున్నారు. ఏదో షార్ట్ ఫిల్మ్ రిలీజా ఏదో ప్రోగ్రామ్ అయితే చేశారు. ఈ టెంపుల్లో మనకి లడ్డు 20 రూపీసు, పులిహోర 15 రూపీసు. ఇక్కడ కూర్చున్నాడు కదా టేబుల్ వేసుకొని, అతని దగ్గర మనం టికెట్ తీసుకొని లెఫ్ట్ సైడ్ ఇంకొక అతను కూర్చున్నాడు, అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. గుడిలోను పక్కనే ఒక చిన్న షాప్ లాగా పెట్టుకున్నారు. అందులో కొబ్బరికాయలు అమ్ముతున్నారు. మనము తెచ్చుకోకపోయినా ఇంటి నుండి ఇక్కడ కొనుక్కొని కొట్టడానికి కూడా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.